తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ భూభారతి చట్టంలో నిన్నటి నుండి రెవెన్యూ సదస్సులు ప్రారంభమయ్యాయి. రైతులు ప్రజల నుండి యొక్క దరఖాస్తుల స్వీకరణ జరుగుతుంది. దానిని ఈరోజు మనం నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం న్యావనంది గ్రామంలో ఉన్నాం. ఇక్కడ చూస్తున్నటువంటిది ఈరోజు ఆ యొక్క రైతులు మరియు ప్రజల నుండి అప్లికేషన్లు తీసుకుంటున్నారు. ఇది ఏ విధంగా కొనసాగుతుందో మనం ఒకసారి అక్కడికి పోయి తెలుసుకుందాం. మన మధ్యన ఇప్పుడు ఇక్కడ న్యావనంది గ్రామస్తులు మరియు రైతులు ఉన్నారు. వారితో మనం అడిగి తెలుసుకుందాం, ఇది ఏ విధంగా అమలవుతుంది, దీనిని ఏ ఎంతవరకు కొనసాగిస్తున్నారు అనేది ఇలా మాటల్లో తెలుసుకుందాం. అన్న, మీ పేరు?
మహిపాల్ అండి.
అన్న, ఇది ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన ఈ యొక్క భూభారతి చట్టం అంటే రెవెన్యూ సదస్సు జరుగుతున్నాయి. ఇది రెండవ రోజు మీ గ్రామంలో. నిన్నటి రోజు రావటంలో జరిగింది, ఈ రోజు న్యావనంది గ్రామంలో జరుగుతుంది. దీనిపై మీ యొక్క అభిప్రాయాలు, సూచనలు ఏ విధంగా ఉన్నాయి? మరి ఇది చేస్తుంది మంచిదేనా అనేది మీ మాటల్లో వివరించండి.
తెలంగాణ ప్రభుత్వం ఏదైతుందో మరి సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మరి స్థానిక ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి రెవెన్యూ సదస్సులు నిర్వహించి మరి ఒక వన్ మంత్ క్రితం కూడా సిరికొండ మండలం లోపల గౌరవనీయులు కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, అంటే రెవెన్యూ శాఖ ఉన్నతాధికారులందరూ ఎంఆర్ఓ గారితో కలిసి మరి కూర్చుండి మరి రైతులతో మరి సుముఖంగా మరి చర్చలు జరిపి భూభారతి నూతన రెవెన్యూ చట్టం పైన అవగాహన కల్పించడం జరిగింది. మరి మేము ప్రభుత్వానికి ఏదైతున్న మరి ఆ కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం. ఎందుకంటే గతంలో సాదా బైనామా ద్వారా ఎన్నో మరి మనకు భూ రికార్డులు అనేవి క్లియర్ అయినాయి. మరి కానీ దాని తర్వాత మిగిలిపోయినటువంటి ఏదైతే ఉన్నాయో మరి ధరణి వల్ల ఒక్క సమస్య కూడా మనకు క్లియర్ కాలేదు. ఏదైతే పట్టా మార్పిడి జరిగింది, పట్టా మార్పిడి జరిగింది కానీ ఆర్ఎస్ఆర్ ఎక్స్టెండే కానీ మిస్డ్ సర్వే నెంబర్సే కానీ అంటే మిగిలిపోయినటువంటి ఏదైతే భూ సమస్యలు ఉన్నాయో ధరణి వల్ల ఆన్లైన్ ప్రాబ్లం వల్ల మనకు కాలేకపోయినాయి. చాలా సమస్యలు అనేవి మనం రైతులు ఎదుర్కొన్నారు. మరి దీనిపైన మరి ప్రభుత్వము అను ఆలోచించి సానుకూలంగా మరి రైతులు ఏదైతే పెట్టుకున్నటువంటి దరఖాస్తులను, పెండింగ్లో ఉన్నటువంటి దరఖాస్తులను, సాదాబైనమా దరఖాస్తులను అన్నింటినీ ఆలోచించి ఈ నూతన ఆర్ఓఆర్ చట్టం, భూభారతి చట్టం ఇచ్చినందుకు ఏదైతున్నా మేము ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి దీని ద్వారా రెవెన్యూ అధికారులు ఏదైతున్నదో మరి గ్రామాలలోకి వచ్చి మరి స్థానిక ఎంఆర్ఓ గారు, మరి వాళ్ళ యొక్క సిబ్బంది, రెవెన్యూ మరి వీళ్ళందరూ కూడా వచ్చి మరి ఇక్కడ దరఖాస్తులు ఈ రోజు న్యావనంది గ్రామంలో స్వీకరిస్తున్నారు. మరి ఈ స్వీకరించిన తర్వాత కూడా మాకు ఒక రిసిప్ట్ కూడా ఇవ్వడం జరుగుతున్నది. మరి మేము ఎంఆర్ఓ గారిని స్థానికంగా ఒకటే కోరుతున్నాము, ఏదైతే మీరు ఈ గతంలో కూడా ఇట్లా ఎన్నో ఎన్నో సార్లు ఎన్నో సార్లు చెప్పాలంటే పదుల సంఖ్యలో కూడా ఎన్నో సార్లు ఇక్కడ మరి ఇవ్వడం జరిగింది. అప్పుడు సాధారణ మూమెంట్ లో కొన్ని సమస్యలు క్లియర్ కాలు, మిగిలిపోయిన సమస్యలు ఇక్కడ ఉన్నాయి. ఇవి క్రిటికమైన సమస్యలు. ఈ సమస్యలను కొద్దిగా ఖచ్చితంగా మరి స్థానిక ఎంఆర్ఓ గారు క్లియర్ చేసి క్లియర్ చేయగలరని, మరి ఆయన అసైన్మెంట్ కానీ ఏదైనా ఇనం సంబంధించిన కొద్దిగా పట్టమార్లు మార్ మార్పిడి లోపల ఏదైనా తప్పులు ఒప్పులుగా పడితే కూడా ఆర్డీఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ మరి క్లియర్ చేయాలని కోరుతున్నాం.
మనము ఇప్పుడు తహసీల్దార్ మాటల్లో తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వంతో ప్రారంభించినటువంటి రెవెన్యూ సదస్సులలో భాగంగా నిన్నటి నుంచి మూడో తారీఖు ఆరో నెల నుంచి ప్రారంభమైనది. నేడు నాలుగో తారీఖున ఆ సిరికొండ మండలంలో ఉన్నటువంటి న్యావనంది గ్రామం లోపల రెవెన్యూ సదస్సు నిర్వహించబడుతున్నది. ఈ యొక్క కార్యక్రమానికి ఆ, అధికారిగా తహసీల్దార్గా నేను ఇక్కడ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ యొక్క ప్రభుత్వం యొక్క ఉద్దేశము గతం లోపట పట్టాలు కాకుండా ఉండిపోయినటువంటిది, వాళ్ళు సాదా బైనామా ద్వారా కొనుక్కున్నాయి కానీ, వారి రిజిస్ట్రేషన్ గతంలో రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ దాన్ని వాళ్ళు ముటేషన్ చేసుకోకపోవడం ఉన్న వాటిని, అలాగే మా అన్నదమ్ముల మధ్య పంపకాలు కాని ఉన్నట్టు పంపకాలు చేసుకోవడానికి కోసం కూడా అలాంటివి ఈ దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం ఇచ్చింది. అంటే మిగిలిపోయినటువంటివి, అది కొన్ని కుటుంబపరమైన సమస్యలు ఉన్న వాళ్ళు ఉంటే కూడా ఈ సదస్సుల ద్వారా దరఖాస్తు చేసుకుంటే దాన్ని మేము అదే పరిశీలించి గ్రామంలో విచారణ చేసి దానికి సంబంధించినటువంటి పై అధికారులకు ఎవరికైతే మేము పంపించాల్సి ఉంటుందో ఆ నివేదిక పంపించినప్పుడు అక్కడ నుంచి అప్రూవల్ వచ్చినప్పుడు వాళ్ళు దాని యొక్క విధానం ప్రకారంగా గవర్నమెంట్ నిర్ణయించినటువంటిది ఫీజు కూడా మీ సేవ ద్వారా కూడా చెల్లించాల్సి ఉంటుంది. చెల్లించి అప్పుడు ఈ యొక్క పట్టాలు పొందాల్సి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వచ్చినటువంటి అవకాశాన్ని, ఎందుకంటే మీ గ్రామానికి అధికారులు వచ్చారు కాబట్టి మీరు సమయం మంచిగా పాటిస్తూ ఓపికగా ఉండి మీ యొక్క సమస్యను కూడా మాకు తెలియపరిస్తే మేము దాని దగ్గర ఏ రకంగా మేము దాన్ని పరిష్కరించడానికి వీలుంటుందో మీకు చెప్తాము. దాని ప్రకారంగా మేము దరఖాస్తు కూడా తీసుకుంటాం. కాబట్టి అందరూ సహకరించాలని న్యావనంది గ్రామ ప్రజలను కోరుతున్నాను. ఎవరికైతే భూ సమస్య ఉందో వారే, అందరూ ఎవరో ఆ గ్రామంలో ఉన్నవారు అందరూ రావాల్సిన అవసరం లేదు. ఏదో రేషన్ కార్డులు ఇచ్చినట్టు దాని గురించి అని కాకుండా ఇది ఒక భూ సంబంధమైన సమస్యలు ఉన్న వాళ్ళే రావాలి. గతంలో మాన్యువల్ పాస్బుక్ ఉంది, కానీ ఇంతవరకు వాళ్ళకి ఆన్లైన్ పాస్బుక్ రాలేదు. అలాంటి వాళ్ళు కూడా వచ్చి మా దగ్గర దరఖాస్తు చేసుకుంటే దాన్ని పరిశీలించడం జరుగుతూ ఉంటుంది. ఈ రకంగా సమస్యలు భూమికి సంబంధించినది, అది పట్టా ల్యాండా లేక అసైన్మెంట్ ల్యాండా లేకపోతే ఇతర సీలింగ్ ల్యాండ్ సీలింగ్ పట్టాస్ ఇచ్చినాయా, దాని గురించి కూడా వీరు చెప్పిన సమస్యకు సరిపడినటువంటి ఒక నిబంధనల ప్రకారము చర్యలు తీసుకోవడానికి జరుగుతుందని అందరినీ కోరుతూ thank you.
మనకు ఈ యొక్క భూ సమస్యలు ఎన్ని రకాలుగా ఉన్నాయి, మీ తటికి ఎన్ని అప్లికేషన్లు ఏ విధంగా వచ్చాయి?
అంటే భూ సమస్య అంటే సమస్య అనగా పట్టాదారుకు ఆయనకు రైతు అనే గుర్తింపు ఉండాలి అంటే ఆ భూమి ఆయన పేరున ఉండాలి, ఆయనకు పట్టాదారు పాస్బుక్ ఉండాలి. ఆ యొక్క సమస్య అనేది అది భూమి, అది ప్రభుత్వ భూమి, పట్టా భూమి అన్నది అది సెకండరీ. మొదట వాళ్ళకి పాస్బుక్ వచ్చిందా లేదా, అది పాస్బుక్ ఉండి కూడా ఒకవేళ వాళ్ళకి ఎకరం ఉండి ఇరవై గుంటలే నమోదైంది, ఇరవై గుంటలు కాలేదు ఏదో కారణాల అంటే దాని గురించి కూడా మేము చేయడానికి జరుగుతుంది.
ఈ అప్లికేషన్ తీసుకుంటారు సార్, ఇది ఎన్ని రోజులకు అంటే మనకు కంప్లీట్ వస్తుండదు?
ఇది జూన్
నమస్తే సార్.
బొమ్ముల నగరం లింగమ్మ నుండి నగరం లింగమ్మగా మార్చుతాం. ఇట్లా రాయాలి, చదివితేనే అర్థమవుతుంది. రేపు ఏం అర్థం కాదు.
పాత పాస్బుక్ ఉన్నది, కొత్త పాస్బుక్ లేదు అంటే.
ఈ భూభారతి ఆరవ ఎన్నో సమస్యలు అన్నది ఎదుర్కొన్నారు. ఆన్ ధరణి వల్ల ఏదైతున్న ఆన్లైన్ ఆన్లైన్ సమ ఆన్లైన్ ద్వారా ప్రతి అప్లికేషన్ తీసుకోవడం వల్ల మరి ఏదైతున్నదో భూ సమస్యలు క్లియర్ కాలేదు. పట్టణవాసులు మాత్రమే జరిగింది.
ఎవరికి చూడు మైపాలు అప్పటి గలరా అప్పటి గలరా తోట.